అప్పుడు చెప్పి, దైవజనుడా పాత్రలన్నీ నిండిపోయాయి, ఇంకా అరువు ఎవరు ఇవ్వట్లేదు, రైట్, అందులో కొంత అమ్మి నీ అప్పులు తీర్చుకో, కొంత అమ్మి నీకు నీ పిల్లలకి భద్రం చేసుకోమని వదిలేస్తాడు ఆమె. రోగాలు తగ్గించడం, సమస్యలు తీర్చడం, అప్పులు కూడా తీయగలడు ఆయన. మీలో కొంతమంది అప్పుల వాళ్ళకి ఇప్పుడు వెంటనే ఆశ కలగవచ్చు, అట్లాంటిది జాక్పాట్ ఏదైనా ఉంటే చెప్పు స్వామి, నేను దండం పెడతాను, అల్లాడిపోతాను అప్పులతో అని. ఇప్పుడు ఆమెకి ఆ రూట్ చూపించాడు దైవజనుడి భార్యకి. నీకు ఏ రూటో ఒక రూట్ చూపిస్తాడు, నేనేమో నీకు చూపించడం చెప్పట్లేదుగా. కాకపోతే తపన ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ఇప్పుడే ఇప్పుడే ఆ సమయం వచ్చినప్పుడు తప్పకుండా ఒక దారి కాదు, నీకు నాలుగు దారుల్లోంచి సహాయం లభించేటట్టు దేవుడు చేస్తాడు. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు, జుట్టు పీక్కోవాల్సిన అవసరం లేదు, ఓ సీదేయాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని వైపు చూడు, సంతోషంగా ప్రశాంతంగా ఉండు, విశ్వాసం కలిగి ధైర్యంగా ఉండు, దేవుని కార్యాలయందు ఆసక్తి కలిగి ఉండు, దేవుని పని యందు పరిచర్య యందు తృష్ణ కలిగి ఉండు. అసలు వాటి గురించి మర్చిపో. అవమానపరిచేవాడిని అవమానపరచని, నవ్వేవాడిని నవ్వని, ఏడిపించేవాడిని ఏడిపించని, ఎగతాళి చేసేవాడిని ఎగతాళి చేయని, రేపు వీళ్ళందరూ సిగ్గుపడేటట్టు దేవుడు నీ తలనెత్తుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పు గట్టి చెప్పు. ఏమన్నా డౌట్ ఉందా నీకు?